శనివారం రాష్ట్ర కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ హరికిరణ్కి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి చిన్నపిల్లల కేంద్రంలో శాలువలతో సత్కరించి పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం ఆయన హాస్పిటల్ రికార్డులను, పిల్లలకు అందిస్తున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు కృషి చేయాలని వైద్యులను ఆదేశించారు.
పాదాలు స్ట్రైట్గా ఉన్నాయా లేదా తిరిగిపోయి ఉన్నాయా, సో ఇట్లాంటివన్నీ మనం హెడ్ టు టో స్క్రీనింగ్ అని ప్రతి పుట్టిన బిడ్డకి, ఆడ మగ ఇద్దరికి కూడా స్క్రీనింగ్ చేస్తాం. చేసి అది ఒక పోర్టల్లో ఎంటర్ చేస్తాం. సో ఇక్కడ మెడికల్ ఆఫీసర్ గారు, స్టాఫ్ నర్సు ఇద్దరు కూడా రూయాలో దాదాపు ముప్పై ముప్పై ఐదు యాభై డెలివరీస్ అవుతాయి, ముప్పై ఐదు నుంచి యాభై రోజు. సో అలాంటి డెలివరీస్ అన్నిటికీ అటెండ్ అయ్యి వాళ్ళు ఎంటర్ చేస్తారు డేటా. ఆ వాళ్ళ కొంచెం వాళ్ళకి ఎస్ఎన్సియు, ఎన్ఐసియు యూనిట్లు ఉన్నాయి. ఒకవేళ ఆ యూనిట్లో బేబీ అడ్మిట్ అయ్యి కొంచెం స్టెబిలైజ్ అయినాక డిశ్చార్జ్ అవుతున్నప్పుడు ఇక్కడికి వచ్చి స్క్రీనింగ్ చేయడం, సో వాళ్ళ వాళ్ళ బాగోగులు చూడడం, ఎలా ఉన్నాయి, వాళ్ళకి ఏం కరెక్షన్స్ కావాలి అని చూడడం, పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడం. సో ఇవన్నీ D E I C, district early intervention centre. నాలుగు డీలు ఏవైతే బర్త్ డిఫెక్ట్స్ ఉన్నాయో, డెఫిషియన్సీ ఉన్నాయో, డిసార్డర్స్ ఉన్నాయో, డెవలప్మెంటల్ డిలేస్ ఉన్నాయో, ఈ నాలుగు డీలు ఎంత తొందరగా మనం ఒక బిడ్డలో పసిగట్టి ఐడెంటిఫై చేసి కరెక్ట్ చేయగలిగితే అప్పుడు వాళ్ళకి అంత తొందరగా ఆ, మామూలు మనుషులతో, మామూలు వేరే పిల్లలతో మనం ఈక్వల్ చేయగలుగుతాం. దాని దాంతో వాళ్ళు మిగతా పిల్లలు ఎలా అయితే నార్మల్గా జీవిస్తున్నారో వాళ్ళని అలా జీవించగలిగేటట్టు చేయడం అనేది ముఖ్య ఉద్దేశం ఈ సెంటర్. సో దాంట్లో భాగంగా ఈరోజు ఇన్స్పెక్ట్ చేసి ఇక్కడ దాదాపు రోజుకి ఆ, ఒక ముప్పై ఐదు నుంచి నలభై నుంచి ముప్పై ఐదు నలభై కేసులు రోజు ఇక్కడ పీడియాట్రిషియన్ ఉన్నారు. ఫుల్ స్ట్రెంత్లో ఒక్క స్టాఫ్ నర్స్ తప్ప దీంట్లో మొత్తం ఫుల్ స్ట్రెంత్తో ఈ పదిహేను మంది ఇక్కడ పనిచేస్తున్నారు.